మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
లోక్సభ ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ ప్రచారం ఊపందుకుంది. కానీ గ్రామాలలో ఎవరు కూడా రాజకీయ పార్టీల నేతలు ప్రచారం చేస్తలేరు. అయితే కనీసం గ్రామాలలో లోక్సభ ఎన్నికలు ఉన్నాయి, ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థులు ఎవరో కూడా తెలియని పరిస్థితి ఉంది. మనం ప్రస్తుతం దండంపల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ఉపాధి కూలీలు ఉన్నారు. నిజంగా ఇక్కడ వీళ్ళకు elaction ఉన్న సంగతి తెలుసా? వీళ్ళకు కనీసం అభ్యర్థులు ఎవరో తెలుసా? ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా, ఇక్కడ పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి తెలుసా తల్లి?
నాకు తెలియదు అయ్యా, నాకు తెలియదు, తెలియదు,
తెలియదా? అసలు ఎన్నికలు ఉన్న సంగతి తెలియదా?
తెలియదు,
తెలియదు. నీకు తెలుసా తల్లి ఎన్నికలు ఉన్నాయని?
నాకు తెలియదు అయ్యా.
తెలియదా? ఎన్నికలు ఉన్నాయి తెలుసా? పార్లమెంట్ ఎన్నికలు తెలుసా?
తెలుసు. తెలుసు.
అభ్యర్థులు తెలుసా ఎవరెవరో పార్టీల నుంచి?
తెలియదు.
ఏ పార్టీ నుంచి?
అంటే తెలియదు నాకు.
కాంగ్రెస్, bjp, trs ఎవరు తెలియదా?
తెలుసు. అయితే కాంగ్రెస్, bjp అని తెలుసు కానీ పోటీ చేసేది ఎవరో తెలియదు మాకు.
తెలియదు. మీ ఊరికి కనీసం ప్రచారానికన్నా వచ్చిరా?
వచ్చిర్రు, అందరు వచ్చిర్రు.
ఎవరు వచ్చిరు? అభ్యర్థి ఎవరో తెలియదా? మరి ఎన్నికలు అయితే తెలుసు.
అంటే వాళ్ళు తిరుగుతుర్రు, బండ్లు వేసుకొని మైక్లో వస్తుర్రు కానీ మనకు తెలియదు ఇక.
ఇక అభ్యర్థులు ఎవరో తెలియదు. అమ్మా నీకు తెలుసా తల్లి?
నాకు తెలియదు, మాకేం తెలియదు, తెలియదు.
తెలియదా? అభ్యర్థులు ఎవరు తెలియదా? ఇక్కడ సైదిరెడ్డి అని bjp నుంచి.
నిన్న నేను లేను, అక్కడి నుంచి వచ్చిన.
ఎక్కడి నుంచి వచ్చినావు?
అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి వచ్చిన, నేను ఇక్కడ ఉండను.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ కూడా ఉన్నాయి ఎన్నికలు.
తెలియదు నాకు, మొత్తమే తెలియదు. నేను బయటికి వెళ్ళాను, అగో వాళ్ళని అడుగు ఇంట్లో.
తెలుసా?
తెలుసు.
అభ్యర్థులు ఎవరో తెలుసా?
తెలుసు.
ఎవరుండ్రు ఇక్కడ? ఎవరికి వేస్తారు మీరు ఓటు?
వాళ్ళకు మేము కాంగ్రెస్కి వేస్తాం.
కాంగ్రెస్కి వేస్తారు. Very good. ఎవరు అభ్యర్థి ఎవరు తెలుసా?
వాళ్ళు అనేసి వాళ్ళ అభ్యర్థి నాకు అర్థం కాలేదు.
అభ్యర్థి క్యాండిడేట్ పేర్లు.
క్యాండిడేట్ అంటే క్యాండిడేట్ అంటే పోటీ చేశాను శ్రీనివాసరెడ్డా ఏమో ఆయనకే వేస్తాం మేము.
క్యాండిడేట్ అంటే పోటీ చేసేట ఆయన రఘువీర్ రెడ్డి కాంగ్రెస్, ఆయనకి వేస్తారా? రామరా అమ్మా, ఈడ పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి తెలుసా నీకు?
తెలుసు.
తెలుసా?
తెలుసు.
క్యాండిడేట్లు ఎవరో తెలుసా?
మాకు తెలియదు క్యాండిడేట్లు.
మరి ఎవరికి వేస్తావు రేపు ఓటు?
తెలియదు.
ఓటన్నా వేస్తావా కనీసం?
వేస్తాం.
ఎవరికొకరికి వేస్తావు.
ఆయన ఎవరికో ఒకరికి వేస్తాం.
bjp, trs, కాంగ్రెస్ వీళ్ళు ముగ్గురు ఎవరు తెలియదా?
ఎవరు తెలియదు.
సో ఎవరికొకరికైతే వేస్తావు. Very good.
ఓటైతే మురగొట్టం కదా సార్.
అమ్మ నువ్వు ఎవరికి వేస్తావు ఓటు?
మేము కానీ అంతే సార్, ఎవరికి వాళ్ళకైతే వేస్తూనే ఉంటాము.
ఈ అభ్యర్థులు తెలియదు. ఎవరు ప్రచారం చేయలేదా మీ ఊళ్ళో?
ఏది ఇంతవరకు ఎవరు ఏం చేయలేరు, ఇంకా చేయలే.
ఎవరు చేయలే, ఎవరు పట్టించుకోవట్లే,
గ్యాస్ ఆయన ఒక ఆయన వచ్చిండు, ఇంతవరకు అయితే ఎవరు ఏం చేయలే, ఎవరు రాలే.
ఎవరు రాలే. ఓకే, ఎవరికి వేస్తావు ఎంపీ ఎన్నికలల్లా?
ఆడ ఎవరు నిలబడితే వాళ్ళకేస్తాం సార్.
నీకు ఎవరు తెలుసు ముగ్గురు ఇట్లల్లా?
నాకు ఎవరు తెలియదు.
మరి ఎవరికి వేస్తావు?
ఆ నెంబర్లు ఎవరికి వస్తే వాళ్ళకే.
ఓటు వేస్తావా మొత్తానికి?
వేస్తా వేస్తా.
వెరీ గుడ్. ఓటు అయితే ఇరి, మీరు క్యాండిడేట్ ఎవరో తెలుసుకోరి, తెలుసుకొని ఓటు అయితే ఇరి.
తెలుసుకున్నాకనే. ఇంతవరకు అయితే మాకు తెలియదు అది.
తెలియదు. ఓకే. గ్రామాలలో నిజంగా కూడా పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఇంకో మరో 3 రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు కూడా గ్రామాలలో అధికారులు కావచ్చు, ఇటు ప్రజాప్రతినిధులు కావచ్చు, పార్టీలల్లో పోటీలు చేసే నాయకులు కూడా కావచ్చు, అభ్యర్థులు సైతం గ్రామాలలో ప్రజల్ని పట్టించుకోవట్లే. కేవలం కార్నర్ మీటింగులని జాతీయ నాయకులను, రాష్ట్ర నాయకులను, ముఖ్యమంత్రి సైతం ఆయా ప్రాంతాల్లో చేస్తున్నారే తప్ప కనీసం వీళ్ళు ఓటు వినియోగించుకోవాలి. వీళ్ళందరూ కూలీలంతా కూడా ఓటేస్తామంటున్నారు, కానీ క్యాండిడేట్ ఎవరో తెలియదు, మాకు ఏది దోస్తే అది వేస్తాం, ఓటు అయితే వేస్తామని చెప్తున్నారు. కానీ ఓటు వినియోగించుకోవాలి, ఓట్లో అభ్యర్థులు ఇట్లా ఉంటారు, ఈ పార్టీలు ఉన్నాయన్న సంగతి కూడా కనీసం గ్రామాల్లో తెలియని పరిస్థితి ఉంది. కానీ ఓవైపు గెలిపే లక్ష్యంగా bjp మూడోసారి ఎట్టి పరిస్థితుల్లో కేంద్రంలో అధికారంలోకి రావాలని bjp, మరోవైపు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కూడా మొన్న అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మరొకసారి తమ బలాన్ని చూపించుకోవాలని కాంగ్రెస్, అదేవిధంగా brs కూడా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా బస్సు యాత్ర చేపట్టి కేవలం పట్టణ ప్రాంతాల్లో తిరుగుతూ ప్రజల్ని కలుస్తున్నారు తప్ప అభ్యర్థి ఎవరో కూడా తెలియని పరిస్థితి అయితే గ్రామాల్లో ఉంది. మొత్తానికి ఈ ఎంపీ ఎన్నికల్లో ఓటైతే వేస్తాం కానీ ఎవరికి వేస్తామో అభ్యర్థి ఎవరో తెలియకుండా ఉందని చెప్తున్న పరిస్థితి. దీనిపైన ముఖ్యంగా అధికారులు అయితే ఓటు పైన అవగాహన కల్పించాల్సిన అవసరం ఉండే, కానీ గ్రామాల్లో ఎవరు కూడా ఇప్పటివరకు రాలేదు సార్, ఇక్కడ ఎవరు ప్రచారం చేయలేదు, ఇక్కడ అభ్యర్థులు ఎవరో తెలియదు. మొత్తానికి ఎన్నికలు అయితే ఉన్నాయి, ఆ ఎన్నికలలో మేము ఎవరికో ఒకరికి వేస్తాం అని మాత్రం చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరామ్యాన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, నల్గొండ.